నమస్తే, welcome to Swaraj News. Kamalapur మండల కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ నివాసంలో బీజేపీ శ్రేణులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు మాట్ల రమేష్ మాట్లాడుతూ, మోదీ నాయకత్వంలో బండి సంజయ్ గెలుపు కోసం ప్రచారం చేస్తున్నామని, కొన్ని పత్రికలు, ఛానళ్లు పని కట్టుకొని అసత్యపు ఆరోపణలు చేస్తున్నాయని, వాటిలో వాస్తవం లేదని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ క్యాడర్ మొత్తం నియోజకవర్గంలో పనిచేస్తున్నామని, బండి సంజయ్ గెలుపే లక్ష్యంగా ప్రచారం సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ లీడర్ ఇజ్జగిరి సంపత్, పుల్లా శోభన్ బాబు లీడర్లు పాల్గొన్నారు.
కమలాపూర్ మండల కేంద్రంలో, కమలాపూర్ మండలం ఉన్న గ్రామాలన్నీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం మొత్తం ఏకతాటిపై ఉన్నాం. కొన్ని పత్రికలు, కొంతమంది వివిధ పార్టీ రాజకీయ నాయకులు, వేరే యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని మమ్మల్ని ఈ వర్గము ఆ వర్గం అని చెప్పి కొంచెం వేరే రాస్తున్నారు. మేమంతా భారతీయ జనతా పార్టీ గురించే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందరం కమలాపూర్ బీజేపీ నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఏ ఒక్కరి మధ్యలో ఈ మాకు వర్గాలు లేవు, ఏ విభేదాలు లేవు. అందరూ గౌరవ మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు అందరూ భారతీయ జనతా పార్టీకి పనిచేయాలి, అత్యధిక మెజార్టీతో బండి సంజయ్ గారిని గెలిపించాలని ప్రతి ఒక్కరితోటి చెప్పడం జరుగుతుంది. దయచేసి కొన్ని యూట్యూబ్ ఛానల్ కానీ, కొన్ని పత్రికలు కానీ మమ్మల్ని, మా కార్యకర్తలను మా మనస్తాపానికి గురి చేస్తున్నారు. దాన్ని మమ్మల్ని మా మనోభావాలు దెబ్బతీసుకుంటూ వేరే వేరే రకంగా రాస్తున్నారు. దయచేసి అట్లా రాయొద్దని చెప్తున్నాం. ఇంకా బండి సంజయ్ గారిని కమలాపూర్ కరీంనగర్ పార్లమెంటు నుండి అత్యధిక మెజార్టీతో, మా మండలంలో అత్యధిక మెజార్టీతో ఆయన గెలిపించుకుంటామని మేము అందరం కార్యకర్తలందరం ఒక సైనికులాగా పనిచేసి అన్ని మండలాల కన్నా మా కమలాపూర్ మండలం అత్యధిక మెజార్టీ ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.